అందరికీ నమస్కారం అండి. మనకి ఈ మధ్య వార్తల్లో పెద్దబీపురంలో ఉన్న గ్రామ ప్రభుత్వ భూమి కబ్జా చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి, ఫిర్యాదులు వచ్చాయి. నేను దాన్ని విచారించగా పెద్దబీపురం గ్రామ పంచాయతీలో సోమశిల కాలువ నుండి సోమశిల కాలువ నుండి చెరువుకు పోయే అనుమసముద్రం చెరువుకు పోయే నీటి నీటి కాలువ కట్ట మీద దారి చేసి దారి చేశారు. దారి చేసే క్రమంలో వీరు జేసీబీ పెట్టి ఆ పక్కనున్న చెట్లు, చిల్ల చెట్లు ఇవి వగైరా తీస్తున్న తీస్తున్న నాకు తెలియవచ్చింది. దీనిపై ఆ ఊరు గ్రా ఊసా వెంకట్రావు అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు నేను మన విఆర్ఏకి, విఆర్ఓలకి నేను ఫోన్ ద్వారా అడిగితే వారు జస్ట్ కాలువ మీద, చెరువు కట్ట మీద మాత్రమే వాళ్ళు చెట్లు తీస్తున్నారని చెప్పారు. వారి వెంబడే నేను వాళ్ళు జేసీ ఫోన్ చేసి చెప్పడం ద్వారా జేసీబీ ద్వారా జేపీ జేసీబీ చేస్తున్న పనులు అన్ని ఆపుదల చేయడం జరిగినది. దీని మీద తదుపరి చర్యలు మేము క్షేత్రస్థాయి పరిశీలన, రికార్డు పరిశీలన చేసుకొని దాని మీద చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాను.